సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభువు పేరట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. దిద్దుబాటే సిద్ధపాటు అనుమనే ఈ దేవుని ఆలోచన సభకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ఈరోజు ఉన్నతమైన అనేక సంగతులను ప్రకటించడానికి ఇష్టపడుతున్నాను. ఒకే మెసేజ్లో అనేక సందేశాలు మీకు ఇవ్వబోతున్నాను. రండి, తండ్రి పాదాలు పట్టుకుందాం. కనతండ్రి, మీకు వందనాలు. మాతో మాట్లాడండి, మాకు తెలియని అనేక సంగతులు మాకు బోధించండి. నీ చిత్తము మా ఎడల విస్తరించునుగాక, మేము గ్రహింతుముగాక. ఏసునామములో వేడుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ఈరోజు మీకు ఇవ్వబోయే సందేశాలు అనేక మర్మయుక్తమైన సందేశాల సంపుటి. దీని గురించి ఖచ్చితంగా నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే సంఘము ఈ భూమి మీద ఉండగానే అనేక మర్మములను గ్రహించాలి. దేవుడు బైబిల్ గ్రంథంలో ఎన్నో మర్మయుక్తమైన సందేశాలు దాచి ఉంచాడు. ఇక రండి, మీకు ఆ విషయాలను తెలియజేస్తాను. మోషే వ్రాయని ధర్మశాస్త్రం చూస్తున్నారు కదా. ధర్మశాస్త్రం అనేది మోషే వ్రాసాడని చాలామంది అంటుంటారు. ధర్మశాస్త్రంలో మూడు రకాలు. ఒకటి పంచకాండాలు, మరొకటి ప్రవక్తల ప్రవచనాలు, మరొకటి ఉంది. ఈ అద్భుతమైన మర్మయుక్తమైన సందేశాలని మీతో పంచుకోవడానికి ఈ మోషే వ్రాయని ధర్మశాస్త్రం అనే సందేశాన్ని ముద్రించడం జరిగింది. దీంట్లో మోషే వ్రాసాడో లేదో క్షుణ్ణంగా స్పష్టంగా నిరూపించడం జరిగింది. మరి మోషే వ్రాయకపోతే ఎవరు రాశారు, ఎలా కలిగింది? వాస్తవానికి పంచకాండాలు కూడా మోషే కంటే ముందే అది రాయబడ్డాయి. అవన్నీ ఎక్కడున్నాయి? మోషేకి అవి ఇవ్వబడ్డాయి. ఎవరి ద్వారా ఇవ్వబడ్డాయి, ఎలా అనేది దీంట్లో ఉంది. తప్పకుండా వీటిని తెప్పించుకోండి. ఇది ప్రతి విశ్వాసి తప్పకుండా నేర్చుకుని ఉండవలసిన సందేశాలు ఇవి. జాగ్రత్తగా గమనించండి. మరొక సందేశం, తీర్పు నొందిన సర్వేశ్వరుడు. ఇది చాలా ప్రాముఖ్యం. ప్రతి విశ్వాసి మహోన్నతమైన లక్షణాన్ని నేర్చుకోవడానికి దేవుడు ఒక సౌజన్య లక్షణాన్ని తను చూపించుకున్నాడు. ఈ భూమి మీదకి వచ్చి ఆయన మరణించి తిరిగి లేచి తీర్పు నొందాడు. ఆయనకే తీర్పు తీర్చబడింది. అది ఎలా సాధ్యం? దేవుడు తీర్పు తీర్చబడతాడా? ఎందుకు తీర్పు తీర్చబడాలి? అసలు తీర్పు అంటే ఏంటి? దానికి సంబంధించిన చాలా విషయాలు ఇందులో మర్మయుక్తంగా దాచబడ్డాయి. ఇది విన్న ప్రతి వ్యక్తి ఖచ్చితంగా దేవుణ్ణి పూర్తిగా హత్తుకొని ప్రేమిస్తాడు. మరొక సందేశం, సర్వలోకం బాప్తిస్మం పొందితే సర్వేశ్వరుడు వస్తాడా? ఇది అత్యంత ప్రాముఖ్యమైనది. ఈనాడు చాలామంది యేసు ఎప్పుడు వస్తాడు ఈ భూమి మీదకి రెండోసారి అంటే, అంతటా సువార్త ప్రకటింపబడినప్పుడు, ఈ రాజ్య సువార్త అంతటా ప్రకటింపబడినప్పుడు ఖచ్చితంగా ప్రభు వస్తాడు.
అని అంటున్నారు. కానీ సువార్త ప్రకటించిన, బాప్తిస్మము ప్రపంచం మొత్తానికి ఒకేసారి ఇచ్చిన ప్రభువు వెంటనే రాడు. ప్రభు రావడానికి అత్యంత ప్రాముఖ్యమైన ఒక పని జరగాలి. ఈ దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా ఏ విశ్వాసి కూడా దేవుని రాకడ కొరకు ఎదురు చూడడం అసాధ్యం. దేవుడు బయలుపరిచిన అద్భుత సంగతి దీన్ని మీ కొరకు మోసుకొచ్చాను. మోసుకొచ్చిన ఈ సందేశాన్ని మీరు గ్రహించడానికి ఈ సీడీ సంపాదించండి. ప్రభు ఎప్పుడొస్తాడో, ఏ పని జరగాలో మీకే అర్థమవుతుంది. మరొక సందేశం, ఇదిగో అంత్యకాల మహాప్రవక్త. ఈ భూమి మీద అంత్య దినాల్లో ఒక ప్రవక్త ఉండబోతున్నాడని మలాకి గ్రంథం చివరి అధ్యాయంలో స్పష్టంగా మనకు రాయబడింది. ఆయన ఎప్పుడొస్తాడు అంటే ఆ మహాభయంకరమైన దినము కంటే ముందే, అనగా రాకడ కంటే ముందే ఈ భూమి మీద ఒక అంత్యకాల మహాప్రవక్త ఉండబోతున్నాడు. ఆయన ఎందుకు ఉండాలి? ఈనాడు ప్రవక్తలు లేరని వాదించే వాళ్ళు చాలామంది, అపోస్తులు లేరని వాదించే వాళ్ళు చాలామంది. అలాంటి వాటన్నిటికీ జవాబిస్తూ ఆ ప్రవక్తను ఖచ్చితంగా సంఘం గుర్తుపట్టడానికి దేవుడు పంపుతున్నాడు. దేవుడు పంపిన ప్రవక్తనే గుర్తుపట్టని వాడు దేవుని చిత్తమును ఏం గుర్తుపడతాడు? అందుకే ప్రవక్తను గుర్తుపట్టడం ప్రాముఖ్యం. ప్రవక్తను ఎలా గుర్తుపడతాం? ప్రవక్త ఫలమును బట్టి ప్రవక్తను గుర్తుపట్టాలి. దేవుడు మీకు జ్ఞానోదయం కలగజేయునుగాక. మరొక సందేశం మీకు చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. కృపావరాల ముసుగులో సంఘాలు మోసపోతున్నాయా? ఈ సందేశం చాలా ప్రాముఖ్యం. సిద్ధాంత గందరగోళాలలో ఇదొకటి. కృపావరాలు లేవని ఈరోజు వాదించేవారు అనేకులు, వరాలు నిలిచిపోయాయని, స్వస్థతలు జరిగేవని, అద్భుతాలు లేవని మాట్లాడేవారు అనేకులు. కానీ స్వస్థతలు, అద్భుతాలు, కృపావరాలు ఇంకా ఉన్నాయి. మనం ఈ భూమి మీద ఈ శరీరంలో ఉన్నంత వరకు అవి మన కొరకు దేవుడు నియమించాడు. అవి అవసరం, అవి జరుగుతాయి. మరి నిలిచిపోయాయి అంటున్నారు, ఎందుకు అంటున్నారు? నిలిచిపోలేదా? అయితే ఎందుకు నిలిచిపోలేదు? ఇలా అన్నిటికీ ఆధారపూరితంగా దేవుడిచ్చిన అద్భుత సందేశం కృపావరాల ముసుగులో సంఘాలు మోసపోతున్నాయి. మీరు తప్పకుండా తెప్పించుకొని వినండి. తర్వాత మరొక అద్భుత సందేశం, భాషలు అవసరమా? ఇది చాలా ప్రాముఖ్యం. చాలామంది భాషలు మాట్లాడుతుంటారు, కొందరు ఎగతాళి చేస్తుంటారు, కొందరు హేళన చేస్తుంటారు, కొందరు భాషలు లేవని నిరూపించే ప్రయత్నం కూడా చేస్తుంటారు. అప్పుడు వాళ్ళనేది ఏంటంటే, అర్థం కాని భాషలు మనకెందుకండి, పౌలే చెప్పాడు కదా అర్థమయ్యే మాటలు చాలని. మరి అర్థం కాని భాషలతో పనేంటి, అసలు భాషలు అవసరమా అనే ప్రశ్నకు జవాబిస్తూ భాషలు ఏంటి, ఎప్పుడు ఉపయోగపడతాయి, ఈరోజు ఉన్నాయా లేవా, అనేకులు మాట్లాడుతున్న భాషల్లో రకాలేంటి, ఈ సందేశం ఇందులో ముద్రించబడింది. వీటిని తప్పకుండా సంపాదించుకోండి. తర్వాత సంఘములో బిలాములు. ఈనాటి సంఘంలో కూడా బిలాములు ఉన్నారు. బిలాము చేసిన ఒక తప్పు బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండంలో మనకు కనబడదు. కానీ బిలాము భ్రష్టుల లెక్కలో యూదాపత్రికలో కనబడతాడు మనకి. ఆయన అలా భ్రష్టుడు ఎలా అయ్యాడు? దేవుడు చెప్పినట్టుగానే ఆశీర్వదించాడే కానీ శపించలేదు. మరి బిలాము చేసిన తప్పేంటి? అలాంటి ఒక రహస్య పాపము, అలాంటి ఒక రహస్య దుర్మార్గము, దేవునికి విరుద్ధమైన, దేవుని చిత్తానికి విరుద్ధమైన పని చేసేవారు ఇప్పటికీ సంఘాల్లో ఉన్నారు. అసలు ఆ పాపం ఏంటి? ఆ రహస్య పాపం ఏంటి? దేవుడు బహిర్గతం చేసిన అద్భుత సంగతి సంఘంలో బిలాములు. తప్పకుండా వినండి. మీరు, నేను, మనం మనలో అలాంటి వ్యక్తిత్వం, అలాంటి చెడ్డ లక్షణం లేకుండా మనల్ని మనం కాపాడుకుందాం. మరొక సందేశం, మనలో దాగిన కోరాహులు. కోరహు చేసిన మహాభయంకర పాపం తిరస్కరించడం, దేవుడు నియమించిన వారిని తిరస్కరించడం. అంత మాత్రమే కాకుండా కోరహు ఒక భక్తుడు, ఒక పరిశుద్ధుడు.
కేవలము ఒక వ్యక్తిని ద్వేషించినంత మాత్రాన దేవుడు ఎందుకు అంత పెద్ద శిక్షను విధించాడు? దేవుని ఆలోచన ఏంటి ఆ నిమిషానికి? అసలు అంత పెద్ద తప్పు మోషే ఏం చేశాడు? ఇలాంటి విషయాలకు జవాబిస్తూ మీలో నాలో కూడా తిరస్కారం అనే స్వభావం లేకుండా మనల్ని దేవుడు ఉన్నతంగా కట్టడానికి ముద్రింపబడిన సందేశం మనలో దాగిన కోరాహులు, మనలో నుండి ఆ స్వభావాన్ని పెరికివేసుకోవడానికి అద్భుతమైన సందేశం ఇది. తప్పకుండా వీటిని తెప్పించుకోండి. తర్వాత అదృశ్య దేవుడు అనే ఈ సందేశం చాలా ప్రాముఖ్యమైంది. అదృశ్య దేవుడు, ఈ అదృశ్య దేవుడు అనే సందేశం విన్న తర్వాత ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి దేవుడు అర్థమవుతాడు, దేవుని వ్యక్తిత్వం అర్థమవుతుంది, దేవుని ప్రణాళిక అర్థమవుతుంది. ఈనాటి వరకు భూమి మీద తండ్రి అయిన దేవుని ఎవరూ చూడలేదు, చివరికి దేవదూతలు కూడా చూడలేదు. చూసిందల్లా కుమారుడైన దేవుణ్ణే. అందుకే ఈ విషయం అర్థం కాకనే యెహోవా సాక్షులు యేసుప్రభుని ఒక ప్రవక్తగా లేదంటే ఒక పంపబడిన వాడిగా చూస్తున్నారు, కానీ ఆయనే దేవుడు అని గుర్తుపట్టలేకపోతున్నారు. మీ అందరికీ అద్భుతమైన ఆధారభూతమైన సందేశం అదృశ్య దేవుడు అనే ఈ అద్భుత సందేశాన్ని తెప్పించుకొని వినండి. మరొక సందేశం, యేసు లోక రక్షకుడు కాడా? యేసు లోకరక్షకుడు కాదని చాలామంది అంటుంటారు. యేసు లోకరక్షకుడా కాదా? నిజంగానే యేసు లోకరక్షకుడు కాదు, కేవలం ఒక లోకానికి రక్షకుడు కాదు, నా యేసు విశ్వానికే రక్షకుడు అని సంతోషించి గంతులు వేసి ఆనందంగా ప్రతి విశ్వాసి చెప్పడానికి అద్భుతమైన అద్భుత జ్ఞాన నిరూపణతో కూడిన సందేశం యేసు లోకరక్షకుడు కాదా అనే ప్రశ్నార్థకమైన సందేశం. దీనికి జవాబిస్తూ ఆ సందేశం నిర్మించబడింది. తప్పకుండా మీరు తెప్పించుకోండి. మరొక సీడీ, దేవునితో నడవటానికి దాంపత్యం అడ్డు కాదు అని అద్భుతమైన సందేశం మీరు చూడండి. చాలా ప్రాముఖ్యం ఇది. ఎందుకంటే ఈనాడు ఒక తప్పుడు బోధ ఉంది, దేవునితో నడవాలంటే వివాహం కాకూడదు అని, లేదంటే పెళ్ళైన వాడు సీయోను కొండ మీద ఉండడని, సీయోను కొండ మీద ఉండేవారు పెళ్లి కాని వారని, 1,44,000 మంది స్త్రీ సాంగత్యం లేని వారంటే వారేనని, ఇలాంటి ఒక తప్పుడు బోధ జరుగుతుంది. పెళ్లి చేసుకొని వారే సీయోను కొండ మీద ఉంటారన్న బోధ పూర్తి తప్పుడు బోధ, పూర్తి పొరపాటు బోధ. పెళ్లి చేసుకున్న వారు కూడా సీయోను కొండ మీద ఉండే అర్హత ఉంది. అసలు ఏంటి సీయోను కొండ అంటే ఏంటి? ఇది మీరు తెలుసుకోవాలి మొదట. దేవునితో నడవడానికి దాంపత్యం అడ్డు కాదు. ఎందుకంటే హానోకు దేవునితో నడిచాడు. దేవుని ప్రజలారా, అసలు సీయోను కొండ అంటే ఏంటి? 1,44,000 మంది ఏంటి? ఆ సంఖ్యను దేవుడు ఎందుకు పెట్టాడు? కొందరే ఉండాలి అన్నదే నిజమైతే ఈరోజు పెళ్లి కాని వారే ప్రపంచంలో లక్షల్లో ఉన్నారు. కానీ 1,44,000 మందే ఉంటే మిగతా వారికి అన్యాయమే కదా. అసలు దానికి అసలు అర్థం ఏంటి? అసలు వాఖ్యానం ఏంటి? నిజమైన దేవుని ఉద్దేశం ఏంటి? ఆ అంకెను ఎందుకు దేవుడు ఇచ్చాడు? ఇలాంటి అనేక ప్రశ్నలకు మీకు తిరుగులేని జవాబిస్తుంది ఈ సందేశం. తప్పకుండా తెప్పించుకోండి. చాలామందికి న్యాయమైన సత్యమైన బోధ యందు వారిని స్థిరపరచండి. మరొక సందేశం, సంఘానికి కులకట్నాలు అవసరమా?
చాలామంది పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మీ కులం ఏంటి? చాలామంది సేవకులు కూడా ఈనాడు అడుగుతున్నారు, దౌర్భాగ్యం, మా కులం అమ్మాయి కావాలి, మా కులం అబ్బాయి కావాలి. సంఘం లోకం నుండి క్రీస్తులోకి వచ్చినప్పుడు చనిపోతుంది, క్రీస్తులో మరలా బ్రతుకుతుంది. ఆ బ్రతికిన సంఘానికి కులం ఏంటి? అందరూ ఏక శరీరం కదా, వేరు వేరు అవయములు అయినప్పటికీ ఏక శరీరం, కులం ఏంటి? కట్నాలు కూడా అడుగుతున్నారు క్రైస్తవులు. కట్నాలు ఇవ్వకపోతే శోధన పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, చాలా చిత్రవద పెడుతున్నారు. ఇంట్లో ఆ అమ్మాయిని కూడా బయటికి నెట్టేస్తున్నారు. క్రైస్తవుల్లో కూడా ఈ దౌర్భాగ్యం ఉంది. అలా చేసిన వారి పట్ల దేవుడు ఎలా ప్రవర్తించబోతున్నాడు, ఏం జరగబోతుంది, ఎంత భయంకరమైన తీర్పు వరకు ఉండబోతుంది, ఈ సంఘానికి కుల కట్నాలు అవసరమా అనే టైటిల్లో చెప్పడం జరిగింది. తప్పకుండా తెప్పించుకోండి, చాలామందికి అందజేయండి, చాలామందికి అందజేయండి. ఈ దుర్మార్గపు అజ్ఞానం తొలగిపోతుంది. చూడండి, ఇప్పటికే చాలామందికి అమ్మో కట్నాలు వద్దంటున్నాడని తల్లిదండ్రులకు భయం కలిగింది కదా, వాళ్ళు తెప్పించుకోరు, విననివ్వరు. నీలో అది తప్పని దేవుడు చెబుతున్నా సరే దాన్ని సరి చేసుకునే బుద్ధి నీకు లేదు, ఎందుకంటే డబ్బు కోసం. ఖచ్చితంగా ఆ డబ్బు అనే జబ్బు నిన్ను క్రీస్తుకు దూరం చేస్తుంది. చూడండి, ఇంకో సందేశంలోనికి వెళ్దాం. చనిపోయిన తర్వాత మనుషులు దయ్యాలవుతారా? ఇది అందరికీ ఉన్న డౌటే. చనిపోయిన తర్వాత మనుషులు దయ్యాలు అవుతారా అనే ఈ ప్రశ్నకి జవాబు మీరు ఈ సీడీ తెప్పించుకొని వినండి, ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది. అవుతారా అవరా? ఈనాడు చాలామందిని చూస్తుంటే చనిపోయిన వారే వచ్చినట్లు అనిపిస్తుంది, వారు అదే చెబుతున్నారు. ఎవ్వరికి కూడా ఇంకా డౌట్ లేదు, చనిపోయిన వారే దయ్యాలు అవుతున్నారని అందరూ నమ్ముతున్నారు. అవును, నిజంగా అవుతున్నారా అవ్వట్లేదా? ఈ సీడీ తెప్పించుకొని వినండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. మరొక సీడీ, వయస్సుకు రాని దౌర్భాగ్య సంగమ. ఇది చాలా వివాదాస్పదమైన సందేశము. దీన్ని విన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మారు మనసు పొందుతారు, కొందరు వ్యతిరేకిస్తారు. ఏంటండి కిరణ్ పాల్ గారు సంఘాన్ని దౌర్భాగ్యం అని అన్నారు మీరు అని అన్నాడు ఓ పెద్ద ఆయన. నేను సంఘాన్ని దౌర్భాగ్యం అని అనట్లేదు, వయసుకు రాని దౌర్భాగ్య సంఘమా అన్నాను. వయసుకు రాని సంఘాన్ని అన్నాను, వయసుకు వచ్చిన సంఘాన్ని కాదు. ఎవరైతే ఇదిగో గుమ్మడికాయల దొంగ అనగానే భుజాలు తడుముకుంటున్నారో వాళ్ళ కోసమే దేవుడి సందేశాన్ని పంపిస్తున్నాడు. వయసుకు రాకుండా సంఘం ఇంకా భూమి మీద ఉంది. అలాంటి సంఘం దేవుని భార్య అవ్వదు, ఎత్తబడదు. అసలు వయసుకు రావడం అనే దానికి అసలు అర్థం ఏంటి ఇందులో చెప్పాను, మీరు తప్పకుండా తెప్పించుకొని వినండి. మరొక సందేశం, ఈ తరంలో యెషయా ప్రవక్త రాకపోతే సేవకులకు ప్రమాదం. ఇది చాలా ప్రాముఖ్యమైన సందేశం, ప్రతి సేవకుడు తప్పకుండా తెప్పించుకోవాలి. ఎందుకంటే దేవుడు యెషయా ప్రవక్తకు ఒక పని అప్పగించాడు. ఈ బోధన ముద్రించుము, నా శిష్యులకు అప్పగించుము అన్నాడు. ప్రమాణ వాక్యమును ముద్రించమన్నాడు, ప్రమాణ వాక్యాన్ని శిష్యులకు అప్పగించమన్నాడు. కానీ యెషయా భక్తుడు ఎప్పుడు తన జీవితంలో అలా చేయలేదు. మరి యెషయా భక్తుడు చేయకుండా ఇంకెవరు చేస్తారు? అందుకే ఈ తరంలో కూడా యెషయా భక్తుడు మరలా రావాలి. యెషయా భక్తుడు ఎలా వస్తాడు? మనుషుడు ఒక్కసారే మృతి పొందవలనని లేఖనం చెబుతుంది. మరి యెషయా భక్తుడు రావడం అంటే ఏంటి? ఖచ్చితంగా యెషయా భక్తునికి తప్ప ఇంకెవరికి తెలియని సంగతి అది. కనుక యెషయా భక్తుడు వస్తాడు. ఎలా వస్తాడు అనేది ఈ అద్భుతమైన సందేశం. ఆ ప్రమాణ వాక్యంను గూర్చి మనం జాగ్రత్త పడ్డానికి, సేవకులు మరి ముఖ్యంగా జాగ్రత్త పడ్డానికి ఈ సందేశం తెప్పించుకొని వినండి.
తర్వాత ఆత్మఫలములు 9 కాదు. చాలామంది ఆత్మఫలములు అనగానే 9 అని అంటారు. చాలామంది డ్రాయింగ్స్ కూడా వేసి పెట్టుకుంటుంటారు చర్చెస్లో. కానీ ఆత్మఫలములు 9 కాదు, ఆత్మఫలములు ఒకటే. అది ఎలా లెక్క పెడితే 9 కనబడుతున్నాయి కదా, ఒకటెలా? ఈ అద్భుతమైన సత్యాన్ని మీరు తెలుసుకోండి. ఏదో నీకు తెలియంది చెప్పేసినంత మాత్రాన అబద్ధం అని అనుకోకు. నీకు తెలియని సత్యమని నమ్ము, సత్యం నీకు తెలుస్తుంది. పరిశీలించకుండా తెలుసుకోకుండా తొందరపడకు. సంగతి పూర్తిగా వినకుండా ప్రత్యుత్తరం ఇచ్చేవారు తన మూఢతను బయట పెట్టుకునని వాక్యం సెలవిస్తుంది. తొందరపడకు సహోదరి సహోదర, జాగ్రత్త. మరొక సందేశం, పరలోక మర్యాద. ఇది చాలా ప్రాముఖ్యం. ప్రతి విశ్వాసి దేవుని ఔన్నత్యాన్ని, దేవుని వ్యక్తిత్వాన్ని ధరించుకోవడానికి పరలోకంలో దేవుడు ఒక మర్యాదను నియమించాడు. భూమి మీద కూడా ఒక మర్యాదను నియమించాడు. పరలోకంలో ఎలాంటి మర్యాద ఉంది, భూమి మీద ఎలాంటి మర్యాద ఉంది? ఆ అద్భుత మర్మాన్ని మీకు తెలుసుకోవడానికి, మీకు అర్థం అవడానికి దేవుడు ముద్రింపజేసిన సందేశం ఇది, పరలోక మర్యాద. మరొక సందేశం, పరలోక విద్యార్థులు, భూలోక గురువర్యులు. మొదట నేను మీతో చెప్పినట్లుగానే భూమి మీద ఉన్న ఈ సంఘము ప్రధానులకు అధికారులకు, పరలోకంలో ఉన్న ప్రధానులకు అధికారులకు బోధ చేయాలి. బోధక స్థాయికి సంఘం అక్కడ కూడా ఎదగబోతుంది, అక్కడ కూడా బోధ చేయబోతుంది. అక్కడికి వెళ్ళి బోధ చేయాలంటే ఇక్కడేం నేర్చుకోవాలి, ఇక్కడ వారికి తెలియని ఏమున్నాయి అనేవి ఈ అద్భుతమైన సందేశంలో ఉన్నాయి. తప్పకుండా ఈ నిరూపణ అద్భుత సందేశాన్ని తప్పకుండా సంపాదించండి. మరొక సందేశం, యేసు చెప్పిన వింత పునాది. బైబిల్ గ్రంథంలో 2 రకాల పునాదులను గూర్చి ప్రభు చెప్పారు. ఒకటి ఇసుక మీద వేసిన పునాది, మరొకటి బండ మీద వేసిన పునాది. ఎవరిని ఉద్దేశించి చెప్పారు? చాలామంది వారికి అనుకూలమైన దాన్ని దానికి వ్యాఖ్యానం చేశారు. కానీ దేవుడు ఆ ఇంటిని దేంతో పోల్చాడు? ఆ ఇసుకను దేంతో పోల్చాడు? ఆ రాయిని దేంతో పోల్చాడు? ఆ బండ మీద కట్టడం అంటే ఏంటి? వీటిని తప్పకుండా మీరు సంపాదించుకొని తప్పకుండా తెలుసుకోవాలి. ముఖ్యంగా సేవకులైన దేవుని జనాంగం దీన్ని తప్పకుండా వినండి. అప్పుడు ఆ వింతైన పునాదికి అసలు అర్థం తెలుస్తుంది. మనం కూడా ఎక్కడ కట్టాలో అర్థమవుతుంది. దేవుడు ఈ విషయంలో మీకు సహాయం చేస్తాడు. తర్వాత ఒకప్పుడు భూగర్భంలో పరదేశి అనే ఈ సందేశం చాలా ప్రాముఖ్యమైనది. ఒకప్పుడు భూగర్భంలో పరదేశి, మీకు తెలుసా, పరదేశి అనగానే చాలామంది ఆకాశంలో ఉందంటారు, వాస్తవమే. కానీ ఒకప్పుడు అదే పరదేశి భూగర్భంలో ఉండేది. అది ఎప్పుడు పరదేశి ఆకాశంలోకి వెళ్ళిపోయింది? ఎలా అక్కడికి వెళ్ళడం జరిగింది? ఇప్పుడు అక్కడే ఉందని నిరూపణ ఏంటి? ఆధారం ఏంటి? పరదేశిలో ఎలాంటి వాతావరణం ఉంటుంది? అక్కడ ఎవరెవరు ఉంటారు? ఏం జరుగుతుంది? ఇలాంటి అద్భుత మర్మం ఈ సందేశంలో ఉంది. తప్పకుండా తెప్పించుకొని వినండి. మరొక సందేశం, అభిషక్తులం అవ్వాలంటే చాలామంది అంటారు మేము అభిషక్తులం అవ్వాలి, మేము బలవంతులం అవ్వాలి. అలా అభిషక్తులు అవ్వాలంటే ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏంటో ఈ సందేశం మీరు తప్పకుండా వింటే ఖచ్చితంగా అభిషక్తులు అవుతారు, అయి తీరుతారంతే. చూడండి ఇంకో సందేశం, అంచెదినమున దేవుని వింత వైఖరి.
ఇది చాలా భయంకర సందేశం. అంత్య దినాల్లో దేవుడు ఒక వింతైన వైఖరితో తన కోపాన్ని, తన పగను తీర్చుకోబోతున్నాడు. దేవునికి కోపం ఉంటుందా? దేవునికి పగుంటుందా? అంత మాత్రమే కాదు, కోపానికి పగకు మించిన ఇంకొక విచిత్ర లక్షణం కూడా దేవునికి ఉంది. అది దేవుడు అంత్యదినాన్ని ప్రదర్శించబోతున్నాడు. అప్పుడు ఏమేం జరగబోతుంది, ఎలాంటి సంగతులు అంత్యదినంలో జరగబోతున్నాయి, ఆ మహామర్మం ఇందులో ముద్రింపబడింది. ఈ సందేశాన్ని కూడా తప్పకుండా తెప్పించుకోండి, మీకు ఉపయోగపడుతుంది. మరొక సందేశం, గతికే వారే ఘనులవుతారు. ఇది మాత్రం చాలా ప్రాముఖ్యం. ఎన్నున్నా సరే ఈ వ్యక్తిత్వం మనం నేర్చుకోకపోతే ఎప్పటికీ అభిషక్తులం అవలేం, ఎప్పటికీ గొప్పవారం అవలేం, ఎప్పటికీ దైవ చిత్తానుసారమైన మనసు మనకు రాదు. కనుక గతకడం అంటే ఏంటి, ఆ ఘనత ఏంటి దీంట్లో ఉంది. తప్పకుండా ప్రతి విశ్వాసి వినాలి, ప్రతి విశ్వాస సేవకునికి శిష్యుడు అవ్వాలి, దేవునికి భక్తులు అవ్వాలి. అలాంటి ఉన్నతమైన భక్తిని నేర్పించే సందేశం ఇది. మరొక సందేశం, సత్యంతో వాసం, శ్రమకు ఆహ్వానం. ఈ సందేశం కూడా చాలా ప్రాముఖ్యం. చాలామంది నేను సత్యాన్ని వెంబడిస్తాను, నేను సత్యాన్ని వెంబడిస్తాను అంటారు. సమస్యలు శ్రమలు రాగానే బాబోయ్ దీన్ని వెంబడించడం కష్టం అని మెల్లిగా చల్లగా జారుకుంటారు. సత్యాన్ని వెంబడించడం అంటే ఆషామాషి విషయం కాదు. చాలా ధైర్యం ఉంటేనే సత్యాన్ని వెంబడించగలగాం. సత్యాన్ని వెంబడించే వారికి శ్రమ తప్పదు, అవమానం తప్పదు, నింద తప్పదు. చాలా రకాలుగా సాతాను శోధిస్తాడు. వాటన్నిటికీ తట్టుకోగలిగితే, వాటన్నిటికీ రెడీ అయితేనే సత్యాన్ని వెంబడించగలం. సత్యాన్ని వెంబడించడం అంటే ఆషామాషి విషయం కాదు. ఒకనాటి దినాల్లో సత్యాన్ని వెంబడించిన వారి పరిస్థితి ఎలా జరిగింది, వారికి ఎలాంటి సంభవాలు వచ్చాయి, మనకు కూడా ఎలాంటి సంభవాలు వస్తున్నాయి, అలాంటి విషయాలు మీకు అర్థమయ్యేటట్టు చేస్తుంది సత్యంతో వాసం, శ్రమకు ఆహ్వానం. ఆ తర్వాత ఈ తరంలో ఎవరు దేవుని జత పనివారు? ఇది చాలా ప్రాముఖ్యమైన సందేశం. విశ్వాసి సేవకులు అందరూ వినవలసిన సందేశం. దేవుని జత పని కానిది, దేవుని చిత్తము కానిది, దేవునితో కలిసి పని చేయనిది అది సేవ కాదు, అది దేవునికి ఇష్టమైనటువంటి మందిరం కాదు, దేవునికి ఇష్టమైన భక్తి కాదు. దేవుని జత పనివారు అంటే దేవుడు ఈ తరంలో ఏ పని చేస్తున్నాడో అదే పని మనం చేయడం దేవుని జత పని అవుతుంది. అసలు అదంటే ఏంటి? దేవుడు ఈ తరంలో ఏ పని చేస్తున్నాడు, దేవుడు ఈ తరంలో ఏ పని చేస్తున్నాడు, మనం ఏ పని చేస్తున్నాం, మనకు ఆయనకు ఏం తేడా జరుగుతుంది, దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఎంతమంది ఈనాడు దేవునికి జత పనివారులు ఉన్నారో అర్థంగా మనల్ని మనం చూపించే సందేశం ఈ తరంలో ఎవరు దేవుని జత పనివారు. ఆ తర్వాత పరిశుద్ధాత్మను పొందితేనే పరలోకమా? ఇది ఖచ్చితంగా ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు వినాలి. ఇది సిద్ధాంత గందరగోళాలకు సంబంధించిన మరొక సందేశం. ఇది వాటిని సరిచేస్తుంది ఈ సందేశం. పరిశుద్ధాత్మను పొందడం అంటే ఏంటో అర్థం కాని వారు చాలామంది ఉన్నారు. పరిశుద్ధాత్మను పొందడం అంటే భాషలు మాట్లాడడం, గంతులు వేయడమే అనుకుంటారు కొందరు. పరిశుద్ధాత్మను పొంది భాషలు మాట్లాడుతుంటే చిచ్చి వీరు దయ్యం పట్టిన వారని నిందిస్తారు మరికొందరు. ఈ ఇరువురి అజ్ఞానపు మనసులు పూర్తిగా బైబిల్ విరుద్ధం. మరి ఏంటి పరిశుద్ధాత్మను పొందడం అంటే? పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ఒక వ్యక్తికి ఎలాంటి అనుభవాలు వస్తాయి? పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ఆ వ్యక్తి ఏ ఏ వరాలను పొందుకుంటుంటాడు? భాషలు మాట్లాడితేనే పరిశుద్ధాత్మను పొందినట్లా, లేదంటే లేదా? పరిశుద్ధాత్మను పొందడం అంటే ఏంటో క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చేసే సందేశం పరిశుద్ధాత్మను పొందితేనే పరలోకమా. తప్పకుండా ఈ సీడీని మీరు తెప్పించుకోండి, మీకు చాలా మేలు జరుగుతుంది.
ఆ తర్వాత సంఘం తీర్పరి కాకూడదా? ఇది చాలా ప్రాముఖ్యమైన సందేశం. మత్తయి సువార్త 7వ అధ్యాయం మొదటి వచనంలో తీర్పు తీర్చకుడి, మీకును తీర్పు తీర్చబడదు అనే మాట కనబడుతుంది. దాన్ని బట్టి ఈరోజు తీర్పు తీర్చకండి అనే బోధ జరుగుతుంది. నిజంగా సంఘం తీర్పు తీర్చడం నేర్చుకోకూడదా? తీర్పు తీర్చకూడదా? తీర్పు తీర్చకపోతే సంఘం ఎంతటి దౌర్భాగ్యతను సంతరించుకుంటుందో తెలుసా? తీర్పు తీర్చాలి. తీర్పు తీర్చకపోతే సంఘం ఎంత నష్టపోతుందో తెలుసా? ఆ నష్టాన్ని మీకు చూపించి మీకు అర్థమయ్యేటట్టు చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే అద్భుతమైన సందేశం సంఘం తీర్పరి కాకూడదా. తప్పకుండా వీటిని తెప్పించుకోండి. ఆ తర్వాత ప్రభు భోజన నియమము, ఇది చాలా ప్రాముఖ్యం విశ్వాసికి. ప్రభు భోజన నియమం, ఎలా ప్రభు భోజనాన్ని పాటించాలి, ప్రభు భోజనం ఉండవలసినటువంటి దినుసులేంటి, వేటితో మనం ప్రభు భోజనాన్ని జరిగించాలి, ప్రభు భోజనం రాత్రా మధ్యాహ్నమా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు జవాబిస్తుంది ప్రభు భోజన నియమం. తప్పకుండా తెప్పించుకోండి. ఆ తర్వాత ఎన్నికలేని తుమ్మకర్ర. దేవుడు తుమ్మకర్రతో ప్రత్యక్ష గుడారంలో కొన్ని ఉపకరణాలను జరిగించాడు. ఎన్నికలేని దాన్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? ఎన్నికలేని వ్యక్తిని కూడా దేవుడు ఎన్నుకుంటాడు. దానికి సంబంధించి దేవుని ఎన్నిక, దేవుని వ్యక్తిత్వం, దేవుని భవిష్యత్ ప్రణాళిక ఇంకా చాలా స్పష్టంగా ఇందులో రాయబడింది. ఎన్నికలేని తుమ్మకర్ర అనే ఈ సందేశాన్ని తెప్పించుకోండి. తర్వాత ప్రేమామయుడు ప్రేమతో విధించే మరణం, ఇది చాలా విచిత్ర సందేశం. ప్రేమామయుడేంటి, ప్రేమతో మరణాన్ని విధించడం ఏంటి అని అనుకుంటున్నారేమో. చాలామంది వారి కాలానికంటే ముందే చనిపోతారు. వాళ్ళు ఎందుకు చనిపోయారు కూడా వారికి అర్థం కాదు. దేవుడు నియమించిన కాలం ఒకటైతే వారు చనిపోయిన కాలం ఇంకొకటి. దేవుడు 100 సంవత్సరాలు బ్రతకమంటే కొందరు 50కే పోతారు. అలా దేవుని చిత్తానికి విరుద్ధంగా కూడా చనిపోవచ్చా? అలా చనిపోతే దేవుడు ఓడిపోయినట్లుగా దేవుడు అలా అనుమతిస్తాడా? ఖచ్చితంగా ప్రేమామయుడు ప్రేమతో విధించే మరణాలు కొన్ని ఉన్నాయి, హఠాత్తుగా జరిగే కొన్ని ఉన్నాయి. చాలామంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు, చాలామంది కొన్ని యుద్ధాల్లో చనిపోతున్నారు. ఈ మరణాల వెనుక దేవుని ఆలోచన ఏంటి? ఎందుకు వీళ్ళు చనిపోతున్నారు? దేవుడు అనుమతించకపోతే ఏమి జరగదు కదా. దేవుడు వీటన్నిటిని ఎందుకు అనుమతిస్తున్నాడు? వీటి వెనకాల ఉన్న సంగతి ఏంటి? మనం కూడా అలాంటి పరిస్థితులు ఒకవేళ ఉన్నామేమో జాగ్రత్త పడడానికి ప్రేమామయుడు ప్రేమతో విధించే ఈ మరణం అనే ఈ సందేశం మీకు చాలా ప్రాముఖ్యం. మీరు, నేను, మనం తప్పకుండా నేర్చుకోవాల్సిన అద్భుత సందేశం ఇది. తర్వాత డినామినేషన్లు ఎప్పుడు ఏర్పడ్డాయి, ఎప్పుడు ఒకటవుతాయి అనే ఈ సందేశం కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈనాడు నా సంఘం ఎత్తబడుతుందంటే నా సంఘం, నా డినామినేషన్ ఎత్తబడుతుందంటే నా డినామినేషన్, నేనంటే నేను, నువ్వంటే నువ్వని పోటాపోటీగా జరుగుతుంది. ఇది భక్త్యా వ్యాపారము అర్థం కావట్లేదు. ఇది బిజినెస్ లాగే ఉంది. వాడు ఫేమ్ అయ్యాడు అయితే నేను అవుతాను, ఇలాంటి పోటీ ప్రపంచం అయిపోయింది. కానీ భక్తి సాధనలో అతనిలా నేను ఎదుగుతాను, అతనిలాగే నేను ప్రార్థిస్తాను అనే ఉన్నత స్థితికి వెళ్ళట్లేదు. అవసరం లేని ఫేమ్ కోసం మాత్రం పరిగెడుతున్నాం. అసలు ఇంత డినామినేషన్లు, ఇన్ని రకాల శాఖోపశాఖలు, అనేకులు ప్రశ్నిస్తారు, మీ బైబుల్ ఒకటే, మీ దేవుడు ఒకటే, మీరేంటి ఇన్ని రకాలుగా? వాటికి జవాబిస్తూ అయితే వీరందరూ ఎప్పుడు ఒకటవుతారో కూడా శుభవార్తను అందజేసే అద్భుత సందేశం ఇది. వీటిని తప్పకుండా తెప్పించుకోండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. రండి మరొక సందేశాన్ని చూద్దాం. వేదాలలో క్రీస్తుని గూర్చి మహనీయ మహర్షుల సాక్ష్యం. ఇది నా భారతదేశం అంతా తెలుసుకోవాలి, భారతదేశానికి క్రైస్తవులందరూ అందజేయాలి.
ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువారు ఆయన వచ్చు పర్యంతం ఆయన మరణ పునరుద్ధానాన్ని ప్రచురించాలి కదా, సువార్తను చెప్పాలి కదా. చెబుతున్నావా? చెప్పట్లేదు. చెప్పకుండా వారమంతా గడిపేస్తున్నావు, నెలలన్నీ గడిపేస్తున్నావు. దేవుని ఆజ్ఞ నువ్వు నెరవేర్చట్లేదు. ఆజ్ఞాతిక్రమమే పాపం. కనుక ఈ సందేశం తెప్పించుకొని అనేకులకు సువార్త ప్రకటించి యేసు భారతదేశానికి కూడా దేవుడని, భారతదేశ ఋషులు యేసుని వెదికారని, మహనీయ మహర్షులు యేసునే కనుగొన ప్రయత్నం చేశారని అందరికి అర్థమయ్యేటట్టు చేద్దాం. భారతదేశానికి సత్యదేవుని ప్రకటిద్దాం. క్రీస్తుని గూర్చి మహనీయ మహర్షుల సాక్ష్యమని ఈ సందేశం తప్పకుండా తెప్పించుకొని వినండి. మీరు వింటారని తెలుసుకుంటారని కేవలం యథార్థవంతుల కోసం చెప్తున్నాను. చాలామంది శ్రద్ధ లేని వారు అనేకులు ఉంటారు. వాళ్ళు వింటారు, విడిచిపెడతారు. వాళ్ళ కోసం కాదు ప్రయాస. విని దానికోసం పరిగెత్తే వారు ఉంటారు. అయ్యలారా, మీకోసమే దేవుడు దగ్గరగా చేస్తున్నాడు, మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాడు. తప్పకుండా ఈ సందేశాన్ని తెప్పించుకొని వినండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆ తర్వాత ఈ తరంలో అపోస్తలులు ప్రవక్తలు లేరా అనే ఈ సందేశం కూడా చాలా ప్రాముఖ్యమైనది. సిద్ధాంత గందరగోళాలలో ఇదొకటి. అపోస్తులు ప్రవక్తలు లేరని ఈ తరంలో, వారు కేవలం కొత్త నిబంధన గ్రంథం రాయబడే వరకే ఉన్నారని, ఇలాంటి చిత్ర విచిత్రమైన మాటలు ఎన్నో మాట్లాడుతున్నటువంటి అజ్ఞానులు ఉన్నారు. అయితే అసలు జ్ఞానం ఏంటి, అసలు బోధ ఏంటి, అసలు సత్యం ఏంటి? ఈ విషయాన్ని మీ కళ్ళ ముందు ఉన్నది ఉన్నట్లుగా బహిర్గతం చేసి, అపోస్తుల ప్రవక్తలు ఉన్నారా లేరా, అపోస్తుల ప్రవక్తలు కేవలం 12 మందేనా, ఇంకా ఎక్కువ లేరా, ఇంకెక్కువ రారా, దేవుడు ఇంకా ఎక్కువ పుట్టించడా, అనుమతించడా, ఇలాంటి అనేక ప్రశ్నలకు జవాబిస్తుంది. తెప్పించుకొని వినండి. ఈ అద్భుతమైన సందేశం మిమ్మల్ని అసత్యం నుంచి బయటికి తీసుకొచ్చి స్వతంత్రుల్ని చేస్తుంది. ఆ తర్వాత పంచమవేదం మహాభారతం అనే ఈ సందేశం చాలా ప్రాముఖ్యమైనది. పంచమవేదం మహాభారతం. మహాభారతానికి పంచమవేదం అనే పేరుంది. ఆ పేరు దానికి ఎందుకుంది, అందులో ఉన్న సంగతి ఏంటి, ఆ మహాభారతంలో జరిగిన విషయం ఏంటి, దీంట్లో నేను నిరూపించి ఆనాటి దినాలలోని మహర్షులు, ఆనాటి దినాల్లోని పండితులు కూడా మాంసము తినేవారని, మాంసం తినడం నిషిద్ధం కాదని, భోజనాలను బట్టి మనకి ఎలాంటి నియమం లేదని, కృపను బట్టి హృదయం స్థిరపరచుకుంటాం మంచిదని అందరికీ అర్థమవడానికి, ఈనాటి తరములో అపవిత్రమైనది మనకి ఏదీ లేదని అర్థమయ్యేటట్టు చేయడానికి, మనకు కేవలం విగ్రహమునకు బలి ఇచ్చిన వాటిని తినకూడదు కానీ మిగతా ఏదైనా సరే మనం తినడానికి ఎలాంటి ఆటంకం లేదని మీకు అర్థమయ్యేటట్టు చేయడానికి ఈ సందేశం విడుదలైంది. ఈ అద్భుత నిరూపణ సందేశాన్ని తెప్పించుకోండి. ఆ తర్వాత దూతలు జరిపిన క్రిస్మస్. ఏమండి, క్రిస్మస్ భూమి మీద క్రీస్తు పుట్టినప్పుడే జరిగిందని మనం అనుకుంటాం, కానీ దూతలు జరిపిన క్రిస్మస్ కూడా ఒకటి ఉంది. ఆనాటికి ఇంకా భూమి అవతరించలేదు. భూమి అవతరించగానే జరిగిన ఆ మహా క్రిస్మస్ను బైబిల్ గ్రంథంలో దేవుడు మర్మంగా దాచిపెట్టాడు. దాన్ని బయటికి దేవుడు చూపించిన అద్భుత సందేశం. దీన్ని తెప్పించుకొని వినండి, అసలు క్రిస్మస్ అంటే ఏంటో అర్థమవుతుంది. ఆ తర్వాత డిసెంబర్ 25న క్రీస్తు జన్మదినం కాదా?
అనే ఈ సందేశం కూడా చాలా ప్రాముఖ్యం. ఈనాడు చాలామంది అవసరం లేని వాదన, అవసరం లేని నిరూపణలకు పూనుకుంటున్నారు. క్రీస్తు డిసెంబర్ 25 పుట్టలేదు, బహిరంగ సవాల్, ఇలాంటి ఎన్నెన్నో మాటలు వింటున్నాం. నిజంగా క్రీస్తు 25న పుట్టాడా లేదా? క్రీస్తు 25న పుడితే ఏంటి, పుట్టకపోతే ఏంటి? ఈ దానికి గురించిన సందేశం నిరూపణతో పాటు ఇందులో నిరూపించడం జరిగింది. డిసెంబర్ 25న క్రీస్తు జన్మదినం కాదా అనే ప్రశ్నార్థకమైన సందేశం ఇందులో జవాబు ఉంది. తప్పకుండా తెప్పించుకొని వినండి, ఆ చరిత్ర మీకు అర్థమవుతుంది. తర్వాత క్రీస్తు పుట్టింది మతం మార్చడానికా? చాలామంది క్రీస్తుని మతం మార్చడానికి పుట్టినట్లుగా చూస్తారు. అయ్యలారా, నా భారతదేశం అసలు తెలుసుకోవాలి, క్రీస్తు మతం మార్చేవాడు కాదు. అసలు క్రీస్తు మతం మార్చాల్సిన పని లేదు. క్రీస్తే ఈ విశ్వానికి దేవుడు, క్రీస్తే సర్వము వెదికిన దేవుడు, క్రీస్తే ఋషులు వెదికిన దేవుడు, క్రీస్తే మన భారతదేశ మహర్షులు వెదికిన దేవుడు, క్రీస్తే వేదాలలో ఉన్నాడు. అద్భుతమైన ఈ సందేశాన్ని తెప్పించుకొని వినండి. మతం అంటే ఏంటి, మతం మార్పిడి అంటే ఏంటో కూడా అర్థమైపోతుంది. మరొక సందేశం ఇక్కడ మీ ముందుంది చూడండి. జ్ఞానులు చేరుకుంది పశువుల పాకకు కాదు అనే అంశంతో ఈ సందేశం చేయడం జరిగింది. ఇది చేయడానికి కూడా మీరు బైబిల్ ఎలా చదవాలి, ఉన్న విషయం ఎలా గుర్తుపట్టాలో మీకు అర్థమవడానికి, మీకు జ్ఞానం కలుగు నిమిత్తం ఈ సందేశం నిర్మించాం. వాస్తవానికి పశువుల పాకకు జ్ఞానులు చేరుకోలేదు, కానీ చాలా వరకు కథల్లో, ఫ్లెక్సీల్లో, క్యాలెండర్స్లో మనం అలాగే ప్రింట్ చేస్తున్నాం, అలాగే అందరికి అర్థమయ్యేటట్టు చేస్తున్నాం. అది తప్పే. దీన్ని తెలుసుకోండి, మీకు అసలు విషయం అర్థమవుతుంది. ఇక మరొక సందేశం భ్రష్టత్వానికి కారణం. ఇది చాలా ప్రాముఖ్యం. ఒక భక్తుడు భ్రష్టుడు అవడానికి గల కారణాలు చాలా ఉంటాయి. అలాంటి కారణాలన్నీ మీ ముందు పెట్టి మిమ్మల్ని భ్రష్టులు కాకుండా జాగ్రత్త చేస్తుంది ఈ సందేశం. ఇది తెప్పించుకొని వినండి, మీరు తప్పకుండా భక్తి సాధనలో నడుస్తారు. దేవుడు మీకు జ్ఞానోదయము కలగజేయును గాక, ఆశీర్వాదము మీకు కలుగును గాక. మరొక ఎపిసోడ్లో ఇంకా మిగతా సందేశాలు కూడా మీకు ప్రకటించి ప్రతి సీడీలో ఏమేమి ఉన్నాయో మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను. వాటిని కూడా తెప్పించుకోవడానికి వినండి. ఇవి సీడీస్ రూపంలో, మెమరీ కార్డ్స్ రూపంలో కూడా సిద్ధంగా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా సరే ఖచ్చితంగా మీరు తెప్పించుకోవచ్చు. ఈ మా నంబర్కి మీరు తప్పకుండా డయల్ చేసి మీకు కావలసిన సందేశాలన్నీ మీరు తెప్పించుకోవచ్చు. చాలా తక్కువకే మీ అందరికి అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఇది వ్యాపారం కాదు, మేము అమ్ముకొని సొమ్ము చేసుకునే ప్రయత్నం చేయట్లేదు. మీకు అందుబాటులోనికి తేవడానికి ముందుగా మేము ప్రయాసపడి మేము ముందు పెడుతున్నాం. మా ప్రయాస ఎంతైతే మేము పెట్టామో అంతే మీరు పెట్టి తీసుకోండి. మీకు మేలు కలుగును గాక. సత్యమును కొని దాచి ఉంచుకోండి. దేవుడు మీకు జ్ఞానోదయం కలగజేయునుగాక. సర్వ సత్యమేవ జయతే. God bless you.
ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని.